యేసుక్రీస్తు వారి నామంలో చేరువచ్చిన అందరికీ వందనాలు. దేవుని యొక్క మహాకృపను బట్టి మనందరం దేవుని యొక్క సన్నిధిలో దేవుణ్ణి ఆరాధించుకోవడానికి మనం చేరి ఉన్నాం. చూడండి, ఈ పద్దెనిమిదవ కీర్తన పద్దెనిమిదవ కీర్తన ఒకటి నుండి పది వచనాలు మార్చి మార్చి చదువుకుందాం. పద్దెనిమిదవ కీర్తన ఒకటి నుండి పది వచనాలు మార్చి మార్చి చదువుకుందాం. బైబిల్ ఉన్న ప్రతి ఒక్కరూ చదవడానికి ప్రయత్నం చేయండి. యెహోవా నా బలమా, నేను నిన్ను ఎంతో ప్రేమించున్నాను.
యెహోవా నా కేడెము, నా కోట, నన్ను రక్షించువాడు. నా కేడెము, నా రక్షణ శృంగము, నా ఉన్నత దుర్గము, నా దేవుని నేను ఆశ్రయించి ఉన్న నా దుర్గము.
కీర్తనీయుడైన యెహోవా యెహోవాకు నేను మొరపెట్టగా ఆయన నా శత్రువుల చేతిలో నుండి నన్ను రక్షించును.
మరణపాశములను చుట్టుకొనగను, భక్తిహీనుల వర్గ వలె నా మీద పడి బెదిరింపగను.
పాతాళపు పాశములు నన్ను అరికట్టగను, మరణపు ఉరులు నన్ను ఆరంపగ ఆవరింపగను.
నా శ్రమలో నేను యెహోవాకు మొరపెట్టితిని, నా దేవునికి ప్రార్థన చేసితిని. ఆయన తన ఆలయములో ఆలకించి నా ప్రార్థన అంగీకరించెను. నా మొర ఆయన సన్నిధికి చేరి ఆయన చెవులదొచ్చెను.
అప్పుడు భూమి కంపించి అదిరెను, పర్వతముల పునాదులు వణకెను, ఆయన కోపింపగా అవి కంపించెను.
ఆయన నాసికారంధ్రముల నుండి పొగ పుట్టెను, ఆయన నోట నుండి అగ్ని వచ్చి దహించెను.
నిప్పుకణములు రాజబెట్టెను, మేఘములను వంచి ఆయన వచ్చెను, ఆయన పాదముల క్రింద గాఢాంధకారము కమ్మి ఉండెను.
కెరూబుల మీద ఎక్కి ఆయన ఎగిరి వచ్చెను, గాలి రెక్కల మీద ప్రత్యక్షమాయెను.
ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడైన దేవా, సర్వాధికారి దేవా, నీకు వందనాలు తండ్రి. ఈ ఉదయకాల సమయంలోనైనా మీ పాదసన్నిధిలో చేరి మీ యొక్క ఘనమైన నామాన్ని మేము పూజించడానికి, ఆరాధించడానికి, స్తుతించడానికి మీరు మాకు ఇచ్చిన గొప్ప సమయానికై మీకు వందనాలు చెల్లించుకుంటూ ఉన్నా తండ్రి. చేరువచ్చిన వారిని బట్టి మీకు వందనాలు తండ్రి. చదవబడిన వాక్య భాగాన్ని మీరు దీవించి ఆశీర్వదించండి. మాకు కావాల్సిన ఆత్మీయ ఆహారాన్ని మాకు దయచేయండి. మీ యొక్క ఆత్మ ద్వారా మమ్మల్ని నడిపించమని యేసుక్రీస్తు వారి నామంలో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ఇక్కడ మనం పద్దెనిమిదవ కీర్తన మనం చదువుకుని ఉన్నాం. ఈ పద్దెనిమిదవ కీర్తనలో మనం గమనించినట్లయితే ఆ మొదటి వచనంలో అంటా ఉన్నారు ఏమని? యెహోవా నా బలమా, నేను నిన్ను ఎంతో ప్రేమించుచున్నాను. చూడండి, ఇక్కడ కీర్తనకారుడు ఒక మాట అంటా ఉన్నాడు, యెహోవా నా బలమా. దేవుడు మన యొక్క బలమై ఉన్నాడు కాబట్టి మనం దేవుణ్ణి ఆరాధించేవారుగా ఉండాలి. అందుకే ఇక్కడ దావీదు కీర్తన కీర్తనలో చెప్తా ఉన్నారు ఏమని? యెహోవా నా బలమా అంటా ఉన్నారు. అయితే ఈ లోకంలో మనం జీవించేటప్పుడు ఎవరైతే దేవుణ్ణి బలంగా కలిగి ఉంటారో వారు దేవుణ్ణి ఆరాధించగలుగుతారు, దేవుణ్ణి స్తుతించగలుగుతారు. అందుకే ఈ కీర్తనకారుడు అంటా ఉన్నాడు, యెహోవా నా బలమా అని చెప్పి ఈ యొక్క కీర్తన మొదలు పెడతా ఉన్నాడు. అయితే తర్వాత ఏమంటున్నాడు? నేను నిన్ను ఎంతో ప్రేమించుచున్నాను.
అంటే ఎవరైతే దేవుణ్ణి ప్రేమిస్తూ ఉంటారో వారు దేవుణ్ణి ఆరాధించేవారుగా ఉంటారు. యెహోవా నా బలమా అంటా ఉన్నాడు, నేను నిన్ను ప్రేమిస్తూ ఉన్నాను అని చెప్తా ఉన్నాడు. ఎవరైతే దేవుణ్ణి ప్రేమించేవారుగా ఉంటారో వారు దేవుణ్ణి ఆరాధించేవారుగా ఉంటారు. ఎలాంటి కష్టములు వచ్చినా, ఎలాంటి నష్టాలు వచ్చినా వారు దేవుని సన్నిధిలో ఆరాధించేవారుగా ఉంటారు, వా దేవుణ్ణి స్తుతించేవారుగా ఉంటారు. ఇంకా చూసుకున్నట్లయితే యెహోవా నా శైలము, నా కోట, నన్ను రక్షించువాడు. దేవుడు మనకి శైలంగా ఉన్నాడు, కోటగా ఉన్నాడు, కేడముగా ఉన్నాడు, రక్షణగా ఉన్నాడు, శృంగ శృంగముగా ఉన్నాడు, ఉన్నత దుర్గము అని చెప్పి ఇక్కడ సంబోధిస్తూ ఉన్నారు. అయితే ఈ మొదటి రెండు వచనాల్లో ఆయన స్తుతిస్తూ ఉన్నాడు. ఎవరు? కీర్తనకారుడు. ఏమంటా ఉన్నాడు? నా శైలమ అంటా ఉన్నాడు, నా కోట అంటా ఉన్నాడు, నా రక్షణ శృంగము అంటా ఉన్నాడు, నేను ఆశ్రయించిన నా దుర్గము అంటా ఉన్నాడు. చూడండి ఏ విధంగా దేవుణ్ణి ఆరాధిస్తూ ఉన్నాడు, దేవుణ్ణి స్తుతిస్తూ ఉన్నాడు. అయితే ఈ ఆరాధనలో గొప్ప శక్తి ఉన్నది అనే విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. ఎప్పుడైతే మనం దేవుణ్ణి ఆరాధిస్తామో, దేవుణ్ణి మనం స్తుతించగలుగుతామో, అప్పుడు దేవుని యొక్క శక్తిని మనం చూడగలం. ఎందుకు మనం ఎట్లా చూడగలం అంటే అక్కడ ఏడో ఏడో వచనం చదవండి. అప్పుడు భూమి కంపించి అదిరెను, పర్వతముల పునాదులు వణకెను, ఆయన కోపింపగా అవి కంపించెను. చూడండి, ఎప్పుడు ఎప్పుడైతే దేవుణ్ణి మనం స్తుతించేవారిగా ఉంటామో, దేవుణ్ణి మనం ఆరాధించేవారిగా ఉంటామో, దేవుని యొక్క బలాన్ని మనం చూసినట్లు ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. ఆయన చూడండి, ఆయన నాసికారంధ్రముల నుండి పొగబుట్టెను, ఆయన నోట నుండి అగ్ని వచ్చి దహించెను. చూడండి, మన శత్రువులను దహించేవాడుగా ఉన్నాడు ఆయన. ఆయన మనం అనుకుంటాం, ఈ లోకంలో మనం సహజంగా ఏమనుకుంటామంటే ఎవరైనా మనల్ని కష్టపెడితే ఆ దేవుడు సైలెంట్గా ఉన్నాడేమో అనుకుంటాం. దేవుడు ఎప్పుడూ సైలెంట్గా ఉండేవాడు కాదు. ఆయన ఆయన మనం సైలెంట్గా ఉంటాం కానీ దేవుడు తన యొక్క కార్యాన్ని చేసేవాడుగా ఉంటాడు. అందుకని మనం దేవుణ్ణి ఆరాధించేవారుగా ఉండాలి, దేవుణ్ణి స్తుతించేవారుగా ఉండాలి. అందుకే ఇక్కడ అంటా ఉన్నాడు పదో వచనంలో ఏమంటా ఉన్నారు చూడండి, కెరూబుల మీద ఎక్కి ఆయన ఎగిరి వచ్చును, గాలి రెక్కల మీద ప్రత్యక్షమాయెను. చాలు. చూడండి ఇక్కడ తొమ్మిదో వచనం, మేఘములు వంచి ఆయన వచ్చెను, ఆయన పాదముల క్రింద గాఢాంధకారము కమ్మి ఉండెను. ఎక్కడైతే స్తుతి ఉంటుందో, ఎక్కడైతే ఆరాధన ఉంటుందో, దేవుని యొక్క ప్రసన్నతను మనం చూడగలం, దేవుని యొక్క శక్తిని మనం చూడగలం, దేవుని యొక్క రాకను మనం చూడగలం అని మనం గుర్తుపెట్టుకోవాలి. ఈ లోకంలో మనం జీవించేటప్పుడు ఆయన్ని ఆరాధించేవారుగా ఉండాలి, ఆయన్ని స్తుతించేవారుగా ఉండాలి. అందుకే మేఘములను వం మేఘములను వంచి ఆయన వచ్చెను. చూడండి, ఆయన ఎంత గొప్ప దేవుడుగా ఉన్నాడు. ఆయన మనం ఎప్పుడైతే దేవుణ్ణి ఆరాధించగలుగుతామో, దేవుణ్ణి పూజించగలుగుతామో, అప్పుడు ఆయన యొక్క శక్తిని బయలుపరిచేవాడుగా ఉన్నాడు, ఆయన యొక్క బలాన్ని మనకి బయలుపరిచేవాడుగా ఉన్నాడు. కాబట్టి మనం దేవుణ్ణి ఆరాధించేవారుగా ఉండాలి. చూడండి, అరవై ఎనిమిదవ కీర్తన ముప్పై నాలుగో వచనం చదవండి. అరవై ఎనిమిదవ కీర్తన ముప్పై నాలుగో వచనం.
దేవునికి బలాతిశయము
దేవునికి బలాతిశయమును ఆరోపించుడి, మహోన్నతుడై ఆయన ఇశ్రాయేలు మీద ఏలుచున్నాడు, అంతరిక్షమున ఆయన బలాతిశయమున్నది.
మహోన్నతుడై ఏలుచున్నాడు. అంతరిక్షమున
ఎక్కడున్నది ఆయన బలాతిశయము? అంతరిక్షంలో ఉన్నది. అంటే దేవుని ఆ దేవుని యొక్క బలాతిశయము మనకి కనపడతా ఉంది. ఏ విధంగా కనపడతా ఉంది? అంతరిక్షంలో మనకు కనపడతా ఉంది. అందుకంటున్నాడు ఇక్కడ ఏమని? దేవునికి బలాతిశయము ఆరోపించుడి. దేవునికి బలాతిశయాన్ని మనం ఆరోపించేవారుగా ఉండాలి. దేవునికి బలాతిశయం ఆరోపించుడి అంటే దేవుని స్తుతించుడి అని అర్థం. మన జీవితంలో మనం దేవుణ్ణి స్తుతించేవారుగా ఉండాలి, దేవుణ్ణి మనం ఘనపరిచేవారుగా ఉండాలి, దేవుణ్ణి మనం ఆరాధించేవారుగా ఉండాలి అని చెప్పి దేవుని యొక్క వాక్య భాగం మనకి సెలవిస్తూ ఉంది. అందుకంటున్నాడు దేవుని బలాతిశయము ఆరోపించుడి. ఆయన బలాతిశయాన్ని మనం ఆరోపించడానికి దేవుని సన్నిధికి మనం వచ్చి ఉన్నాం. ఆయన మనం పూజించడానికి మనం దేవుని యొక్క సన్నిధిలో అడుగుపెట్టి ఉన్నాం. అందుకే అంటా ఉన్నాడు చూడండి, అరవై ఎనిమిదవ కీర్తనలోనే ఇరవై ఎనిమిదో వచనం,
నీ దేవుడు
నీ నీ దేవుడు నీకు బలము కలుగ నియమించి ఉన్నాడు, దేవా నీవు మా కొరకు చేసిన దానిని బలపరచుము.
నీకు బలము కలుగ దేవా, నీవు మా కొరకు
చూడండి, మనం దే ఎందుకు మనం దేవుణ్ణి ఆరాధించాలి అంటే దేవుడు మనకి బలాన్ని ఇచ్చే దేవుడుగా ఉన్నాడు. ఆయన ఈ లోకంలో మనం బలహీనులుగా ఈ లోకంలో జీవిస్తూ ఉన్నాం. ఈ లోకంలో మనం భక్తిహీనులుగా మనం జీవిస్తూ ఉన్నాం. ఈ లోకంలో విశ్వాసహీనులుగా మనం జీవిస్తూ ఉన్నాం. ఈ లోకంలో అలాంటి బలహీనతను మనం కలిగి జీవిస్తూ ఉంటే దేవుడు మనకి బలాన్ని ఇచ్చేవాడుగా ఉన్నాడు. ప్రతి విషయంలో ఆత్మీయంగా మనకు బలాన్ని ఇచ్చేవాడుగా ఉన్నాడు, శారీరకంగా మనకు బలాన్ని ఇచ్చేవాడుగా ఉన్నాడు, ఆయన మనల్ని నడిపించేవాడుగా ఉన్నాడు. అందుకే ఇక్కడ అంటా ఉన్నాడు ఏమనంటే, నీ దేవుడు నీకు బలము కలుగ నియమించి ఉన్నాడు. ఆయన మనకు నియమించి ఉన్నాడు అంటే మనకి ఎప్పుడు ఎలా గల ఎలా బలాన్ని బలం కలగాలో, ఎంత బలం కల కావాలో, మనం నడవడానికి ఎంత బలం కావాలి, ఆయన పూజించడానికి ఎంత బలం కావాలి, మనం పరిగెత్తడానికి ఎంత బలం కావాలి, ఆయన సన్నిధిలో మనం కూర్చోవడానికి మనం ఎంత బలాన్ని కావాలి ఆయన అని ఆయన మనకు నియమించిన దేవుడిగా ఉన్నాడు. ఆయన సన్నిధిలో మనం నిలబడటానికి శక్తి లేని వారుగా ఈ లోకంలో జీవిస్తూ ఉన్నాం. ఆయన సన్నిధిలో మనం కూర్చోవాలంటే బలహీనులుగా ఉన్నాం. ఏమంటామంటే చిన్న చిన్న బలహీన హీనతలు పట్టుకొని మనం అయ్యో నేను దేవుని సన్నిధికి రాలేను, నేను దేవుణ్ణి ఆరాధించలేను అనే స్థితిలో ఈ లోకంలో మనం జీవిస్తూ ఉన్నాం. కాబట్టి ఈ లోకంలో మనం జీవించేటప్పుడు ఆయన యొక్క బలాతిశయాన్ని బట్టి మనం ఆయన్ని పూజించేవారుగా ఉండాలి, ఆయన్ని ఆరాధించేవారుగా ఉండాలి అని చెప్పి దేవుని యొక్క వాక్య భాగం మనకి సెలవిస్తూ ఉంది. చూడండి, ఇరవై తొమ్మిదవ కీర్తన పదకొండవ వచనం చదవండి. ఇరవై తొమ్మిదవ కీర్తన పదకొండవ వచనం. యెహోవా తన ప్రజలకు బలం అనుగ్రహించును. యెహోవా తన ప్రజలకు సమాధానము కలుగుజేసి వారిని ఆశీర్వదించును. చూడండి, ఆయన యొక్క బలాతిశయాన్ని బట్టి మనం ఆయన్ని ఆరాధించేవారుగా ఉండాలి. తర్వాత ఆయన మనకిచ్చిన సమాధానాన్ని బట్టి మనం ఆయన్ని ఆరాధించాలి. ఆయన మనకిచ్చిన ఆశీర్వాదాన్ని బట్టి మనం ఆయన్ని ఆరాధించాలి. ఈ లోకంలో మనం సమాధానం కలిగి ఉన్నామంటే, ఈ లోకంలో మనం జీవిస్తూ ఉన్నాం, మన కుటుంబాల్లో మనం సమాధానం కలిగి ఈ లోకంలో జీవిస్తూ ఉన్నామంటే దానికి కారణం దేవుడే అనే విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. ఎవరి జీవితాల్లో అయితే దేవుడు లేని వారుగా ఈ లోకంలో జీవిస్తూ ఉంటారో వారి జీవితాలు సమాధానం లేని స్థితిలో జీవిస్తూ ఉంటారు. ఎవరైతే దేవుని సన్నిధికి రాలేని స్థితిలో ఉంటారో వారి జీవితాల్లో, వారి కుటుంబాల్లో సంతోషం లేని వారుగా, సమాధానం లేని వారుగా ఈ లోకంలో జీవిస్తూ ఉంటారు అనే విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. అందుకంటున్నాడు, యెహోవా తన ప్రజలకు బలము అనుగ్రహించెను. బలాన్ని ఎవరికి ఇస్తానంటున్నాడు? తన ప్రజలకు. తన ప్రజలంటే ఎవరు? ఎవరైతే దేవుణ్ణి ఆరాధించేవారుగా ఉంటారో, దేవుణ్ణి పూజించేవారుగా ఉంటారో వారు తన ప్రజలని మనం అర్థం చేసుకోవాలి. అందుకంటున్నాడు, యెహోవా తన ప్రజలకు బలము అనుగ్రహించును. బలం అనుగ్రహించే దేవుణ్ణి మనం కలిగి ఉన్నాం. చూడండి, ఆయన సమ అందుకన్నాడు, యెహోవా తన ప్రజలకు సమాధానము కలుగుజేసి వారిని ఆశీర్వదించును. చూడండి, మన దేవుడు ఎంత గొప్ప దేవుడిగా మనకు కనబడతా ఉన్నాడు. ఆయన ఎంత గొప్ప దేవుణ్ణి మనం కలిగి ఉండి మనం దేవుణ్ణి ఎందుకు ఆరాధించలేకపోతా ఉన్నాం? దేవుణ్ణి ఎందుకు స్తుతించలేకపోతా ఉన్నాం? చూసుకోవాలి, మనం పరి పరిశీలన చేసుకోవాలి. చూడండి, యెషయా గ్రంథం నలభై అధ్యాయము ఇరవై తొమ్మిదో వచనం చదవండి. యెషయా గ్రంథం నలభై అధ్యాయము ఇరవై తొమ్మిదో వచనం చదవండి. సొమ్మసిల్లిన వారికి బలమిచ్చువాడు ఆయనే, శక్తిహీనులకు బలాభివృద్ధి కలుగు చేయవాడు ఆయనే. చాలు. చూడండి, సొమ్మసిల్లిన వారికి ఈ లోకంలో మనం సొమ్మసిల్లిన స్థితికి ఒక ఒకనొక సందర్భంలో వెళ్ళిపోతూ ఉంటాం. అంటే అయ్యో నేనేం చేయలేను, నేను ఎట్లా చేయాలి అని అనుకుంటూ ఈ లోకంలో మనం జీవించేవారుగా ఉంటాం. అయితే ఇక్కడ ఒక మాట అంటా ఉన్నారు, ఏమని? యోగో సొమ్మసిల్లిన వారికి బలమిచ్చువాడు ఆయనే. చూడండి, ఆయన బలాన్ని ఇచ్చేవాడుగా ఉన్నాడు, బలాన్ని ఇచ్చేవాడుగా ఉన్నాడు. తర్వాత ఏమంటున్నాడు? బలాభివృద్ధి కలుగు చేయవాడు ఆయనే. బలాన్ని ఇవ్వటం వేరు, బలాభివృద్ధి కలుగజేయటం వేరు. ఒకవేళ ఉదాహరణకి బలాన్ని ఇవ్వటం అంటే ఒక్కసారి ఇచ్చేదాన్ని బలం బలాన్ని ఇవ్వటం అంటారు. అయితే కింద ఒక మాట మళ్ళా అంటున్నాడు, ఏమని? శక్తిహీనులకు బలాభివృద్ధి కలుగజేయువాడు ఆయనే. చూడండి, మన జీవితంలో ఆయన బలాభివృద్ధి కలుగు చేసేవాడుగా ఉన్నాడు కాబట్టి మనం దేవుణ్ణి ఆరాధించేవారుగా ఉండాలి. ఆయన ఒకసారి బలాన్ని ఇచ్చి వదిలేసేవాడు కాదు. మన జీవితంలో అంచెలంచెలుగా మనల్ని అభివృద్ధి చేసేవాడుగా ఉన్నాడు, అంచెలంచెలుగా మనల్ని ఆశీర్వదించేవాడుగా ఉన్నాడు. కాబట్టి మనం దేవుణ్ణి ఆరాధించేవారుగా ఉండాలి, ఆయన్ని ఘనపరిచేవారుగా ఉండాలి. అందుకే ఇక్కడ అంటా ఉన్నాడు, శక్తిహీనులకు. ఈ లోకంలో మనం శక్తిహీనులుగా మనం ఈ లోకంలో జీవిస్తూ ఉన్నాం. మనం ఏం చేయలేని వారం. నిజానికి మనం ఈ లోకంలో ఏంటంటే మనం ఏదో చేయగలం అనుకుంటాం. మన యొక్క బలాన్ని, మన యొక్క బలగాన్ని చూసుకొని, మన యొక్క పలుకుబడిని చూసుకొని అనుకుంటాం, నేను అది చేయాలి, ఇది చేయగలను అని అట్లా అనుకుంటా ఉంటాం. కానీ నిజానికి మనం చూస్తే ఎలాంటి వారం అంటే బలహీనులము అనే విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. మనం ఎందుకు పనికిరాని వారం అనే విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. మనం మనం కొద్దిపాటి జీవితాన్ని మనం కలిగిన వారము అనే విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. కాబట్టి ఆయన మనకి బలాభివృద్ధి చేస్తూ ఉన్నాడు. కాబట్టి మనం ఏం చేయాలంటే మనం దేవుని యొక్క సన్నిధిలో మనం ఆయన్ని ఆరాధించేవారుగా ఉండాలి, ఆయన్ని పూజించేవారుగా ఉండాలి. చూడండి, తొంభై ఒకటవ కీర్తన పద్నాలుగో వచనం చదవండి. తొంభై ఒకటవ కీర్తన పద్నాలుగో వచనం.
అతడు నన్ను ప్రేమించుచున్నాడు,
అతడు నన్ను ప్రేమించుచున్నాడు గనుక నేను అతన్ని తప్పించెదను, అతడు నా నామము ఎరిగినవాడు గనుక నేను అతన్ని ఘనపరచెదను.
నేను అతన్ని తప్పించెదను. అతడు నా నామము ఎరిగినవాడు కనుక నేను అతన్ని ఘనపరచెదను.
చూడండి, ఎప్పుడైతే మనం దేవుణ్ణి ప్రేమించేవారుగా ఉంటామో ఆయన మనల్ని తప్పించేవాడుగా ఉంటాడు. ప్రతి శోధన నుండి మనల్ని తప్పించేవాడుగా ఉన్నాడు, ప్రతి అనారోగ్యం నుండి మనల్ని తప్పించేవాడుగా ఉన్నాడు. అందుకంటున్నాడు ఏమని, ఆయ అతడు నన్ను ప్రేమించుచున్నాడు కనుక. మళ్ళీ ఇక్కడ ఒక కండిషన్ కనబడతా ఉంది. ఎవరైతే దేవుణ్ణి ప్రేమిస్తూ ఉంటారో, ఎవరైతే దేవుణ్ణి ఆరాధించేవారు ఆయన ప్రేమించేవారుగా ఉంటారు. ఆయన ప్రేమిస్తున్నాను అని చెప్పి మనం దేవుణ్ణి ఆరాధించకుండా ఉన్నామనుకోండి, మనం దేవుణ్ణి ప్రేమించేవారము కాదు. ఎవరైతే దేవుణ్ణి ప్రేమించేవారుగా ఉంటారో వారు తప్పింపబడతారు అని మనం ఎట్లా చెప్పగలం? ఈ యొక్క కీర్తనను బట్టి మనం చెప్పగలం. అందుకంటున్నాడు ఇక్కడ ఏమనంటే, అతడు నన్ను ప్రేమించుచున్నాడు కనుక నేను అతన్ని తప్పించెదను. చూడండి, అనేకమైన అపాయాల నుండి దేవుడు మనల్ని తప్పిస్తూ ఉన్నాడు. ఈ లోకంలో మనం గమనించినట్లయితే మన ఇంట్లో మనం ఇంట్లో నుండి బయటికి కాలు పెట్టి మరలా క్షేమంగా ఇంటికి వస్తాము అని గ్యారంటీ లేని స్థితిలో మనం జీవిస్తూ ఉన్నాం. ఎందుకంటే ఈ నిన్న మన ఉపవాస ప్రార్థనకి ఈ ప్లేట్ల గ్లాసులు తీసుకుందామని పొన్నూరు వెళ్ళాను. ఎస్పీపీ రోడ్లో చివర అక్కడ వర్క్షాప్లోనే రెగ్యులర్గా తీసుకుంటాం మనం. అయితే అక్కడ ఒక అతను కనపడతా ఉండేవాడు, లావుగా, అంటే కొంచెం లావుగా ఉండేవాడు, బాగానే ఉండేవాడు, మాట్లాడుతూ ఉండేవాడు. అతను కనపట్ల, రెండు రెండు నెలల నుండి కనపట్ల. ఆమెను అడిగే, ఏందమ్మా ఇక్కడ ఒక ఆయన ఉండేవాడు కదా, ఏందమ్మా రావట్లేదు, బాగాలేదా అని అడిగా. అయితే ఆయన ఆమె చెప్తా ఉంది ఏమనంటే, వాళ్ళ వాళ్ళ హస్బెండే అయ్యా యాక్సిడెంట్ చనిపోయాడయ్యా అంది. అయ్యా ఎట్లా చనిపోయాడమ్మా అని అడిగాను. అడిగితే మట్లపూడి దగ్గర గుద్దేసిందయ్యా, ఏం గుద్దేదని తెలియదు, చనిపోయి ఉన్నాడు, తర్వాత ఎప్పుడుకో చూశారు, చూసి ఫలానా అని గుర్తుపెట్టారు అని చెప్పి చెప్పాడు. చెప్పింది ఆమె. నేను ఎందుకు ఈ మాట చెప్తా ఉన్నానంటే, మనం ఈ లోకంలో బయటికి వెళ్ళి మనం ఇంటికి వస్తాము అనే గ్యారంటీ లేని స్థితిలో మనం జీవిస్తూ ఉన్నాం. మనం అనుకుంటాం మన బిడ్డలకి లేదా మనం ఇచ్చే మంచి బలంగా ఉన్నాము, ఏం పర్వాలేదులే ఇంటికి మనం బయటికి వెళ్ళినా, ఇంట్లో బయటికి వెళ్ళేటప్పుడు చెప్తారు ఏమనంటే, అమ్మ వెళ్ళొస్తానని చెప్తారు తల్లికి. భార్యకైతే వెళ్ళొస్తానని చెప్తారు, వెళ్ళి వస్తానని చెప్తారు. వెళ్ళటం వరకే మన చేతిలో ఉంది, రావటం అనేది దేవుని చేతిలో ఉన్నది అనే విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. ఈ లోకంలో మనం జీవించేటప్పుడు ఎవరైతే దేవుని ప్రేమించేవారుగా ఉంటారో వారు ప్రతి ప్రమాదం నుండి వారు తప్పించబడతారు అని మనం గుర్తుపెట్టుకోవాలి. ఎన్నో ప్రమాదాలు మనకి కలుగుతాయి. మరణం మన పక్కనే ఉంటుంది. మనం అనుకుంటాం మరణం అనేది ఎప్పుడో వచ్చిందిలే, బాప్తిసం ఎప్పుడో తీసుకోవచ్చులే అని ఈ లోకంలో మనం అనుకుంటా ఉంటాం. మరణం అనేది ఎప్పుడు వస్తుందో మనకు తెలియదు. కాబట్టి మనం బాప్తిస్మం తీసుకొని మనం దేవుణ్ణి ప్రేమించేవారుగా ఉండి మనం దేవుణ్ణి ఆరాధించేవారుగా ఉండాలి, ఆయన్ని పూజించేవారుగా ఉండాలి. అందుకే ఇక్కడ అంటా ఉన్నాడు, ఆయన నన్ను ప్రే ఆయన అతడు నన్ను ప్రేమించుచున్నాడు కనుక నేను అతన్ని తప్పించెదను. ఆయన తప్పించే దేవుడుగా ఉన్నాడు. ఆయన ఆయన మనల్ని విడిచిపెట్టే దేవుడు కాదు. ఒకవేళ సహజంగా ఈ లోకంలో ఏదైనా చిన్న ప్రమాదం జరిగిందనుకోండి, అనుకుంటాం, ఏమనుకుంటాం, అరే అసలు ఈరోజు ఉదయాన్నే లే లేవంగానే ఎవరు మొహం చూసానో అనుకుంటాం. ఉదయాన్నే లేవంగానే మనం ఎవరు మొహం చూడాలి? దేవుని మొహం చూడాలి. అంటే ఫోటో పెట్టుకోమని కాదు, దేవుని వాక్యాన్ని మనం చదవాలి, ప్రార్థన చేసుకునేవారుగా ఉండాలి. ఈరోజు నాకు ఎవరు ఎదురొచ్చారో అంటాం. చూడండి, ఈ లోకంలో మనం అనుకునే మాటలు అట్లా ఉంటాయి. దేవుని యొక్క కాపుదల అనే విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. అందుకే అంటున్నాడు ఏమని చూడండి అక్కడ, అతడు నా నామము ఎరిగినవాడు కనుక నేను అతనిని ఘనపరచెదను. చూడండి, మన దేవుడు మనల్ని తప్పించే దేవుడిగా ఉన్నాడు కాబట్టి మనం దేవుణ్ణి మనం ఆరాధించేవారుగా ఉండాలి. మన దేవుడు మనల్ని ఘనపరిచేవాడుగా ఉన్నాడు కాబట్టి మనం దేవుణ్ణి ఆరాధించేవారుగా ఉండాలి. దేవుడు ఏమంటున్నాడంటే మనల్ని తలగా ఉంచుతాను కానీ తోకగా తోక తోకగా ఉంచనని చెప్పి ఉన్నారు ఆయన. మా మనం ఎప్పుడు తలగానే ఉండాలి ఈ లోకంలో జీవించేటప్పుడు, తోకగా ఉండకూడదు. తల అనే తల ఏం చేస్తుంది?
మన తల ఉంది, తల మెయిన్. అది మనకి తల ఏది చెప్తే మన బాడీ మొత్తం అదే చేయాల్సిందే. అయితే దేవుడు మనల్ని ఘనపరిచేవాడుగా ఉన్నాడు, ఆయన మనల్ని తప్పించేవాడుగా ఉన్నాడు. కాబట్టి మనం దేవుణ్ణి స్తుతించాలి, దేవుణ్ణి ఆరాధించాలి అని చెప్పి దేవుని యొక్క వాక్య భాగంలో మనకు కనబడతా ఉంది. చూడండి, మనం దేవుణ్ణి ప్రేమించేవారుగా ఉండాలి. మనం దేవుణ్ణి ప్రేమించి ఆయన్ని ఆరాధించాలి అని చెప్పి దేవుని యొక్క వాక్య భాగం మనకి సెలవిస్తూ ఉంది. కాబట్టి ఈ లోకంలో మనం జీవించేటప్పుడు ఆయన ప్రేమించేవారుగా ఉండాలి. చూడండి, ద్వితీయోపదేశకాండం ఏడో అధ్యాయము ఏడో వచనం చదవండి. ద్వితీయోపదేశకాండం ఏడో అధ్యాయము ఏడో వచనం.
మీరు సర్వజనుల కంటే విస్తార జనమని యెహోవా మిమ్మల్ని ప్రేమించి
యెహోవా మిమ్మల్ని ప్రేమించి
మిమ్మల్ని ఏర్పరచుకొనలేదు. సమస్త జనముల కంటే
సమస్త జనముల కంటే
మీకు తక్కు మీరు లెక్కకు తక్కువే కదా.
మీరు లెక్కకు తక్కువే కదా. చాలు. ఇక్కడ చూడండి, మీరు సర్వజనము కంటే విస్తార జనమని యెహోవా మిమ్మల్ని ప్రేమించి మిమ్మల్ని ఏర్పరచుకొనలేదు. దేవుడు ఈ లోకంలో మనల్ని ఇక్కడ ఇక్కడ చూస్తే మీరు ఎక్కువగా ఉండారు అని మాత్రం మిమ్మల్ని ప్రేమించడం లేదు అని ఇక్కడ చెప్తా ఉన్నారు. అయితే ఇక్కడ ఏమన్నాడు, సమస్త జనముల కంటే మీరు లెక్కకు తక్కువే కదా. చూడండి, ఈ లోకంలో జీవించేటప్పుడు చూడండి, మనం తక్కువ స్థితిలో ఉన్నప్పటికీ దేవుడు మనల్ని ప్రేమించేవాడుగా ఉన్నాడు. ఒకవేళ వాళ్ళు అనుకోవచ్చు, ఇక్కడ వీళ్ళు అనుకోవచ్చు, ఏమనుకోవచ్చు, మేమంతా ఎక్కువ మంది ఉన్నాం కదా అందుకే దేవుడు మమ్మల్ని ప్రేమిస్తూ ఉన్నాడేమో అనుకుంటా ఉన్నారేమో వాళ్ళ మనసులో. అందుకే ఇక్కడ దేవుని యొక్క వాక్య భాగంలో ఇక్కడ చెప్తా ఉన్నారు ఏమని, మీరు సర్వజనుల కంటే విస్తార జనమని యెహోవా మిమ్మల్ని ప్రేమించి మిమ్మను ఏర్పరచుకొనలేదు. వాళ్ళ మనసులో అనుకుంటా ఉన్నారు ఏమని, అందరికంటే మేము ఎక్కువగా ఉన్నాం, మేము బాగా విస్తారంగా ఉన్నాం, దేవుడు మమ్మల్ని ప్రేమిస్తూ ఉన్నాడు, మా యొక్క బలగాన్ని చూసి దేవుడు మమ్మల్ని ప్రేమిస్తూ ఉన్నాడు అని ఒకవేళ వాళ్ళ మనసులో అనుకున్నారు. అయితే దేవుడు ఆ ఆ మాటకి ఇక్కడ సమాధానం చెప్తున్నాడు ఏమని, సమస్త జనముల కంటే మీరు లెక్కకు తక్కువే కదా. తక్కువ స్థితిలో ఉన్నప్పుడు మనల్ని ప్రేమించే దేవుడుగా ఉన్నాడు కాబట్టి మనం దేవుణ్ణి ఆరాధించేవారుగా ఉండాలి, దేవుణ్ణి పూజించేవారుగా ఉండాలి. ఎప్పుడైతే మనం దేవుణ్ణి ప్రేమించేవారుగా ఉంటామో ఆయన మనల్ని తప్పించే దేవుడిగా ఉన్నాడు, ఆయన మనల్ని ఘనపరిచే దేవుడిగా ఉన్నాడు. మన స్థితి ఎలాంటిదంటే తక్కువ స్థితిలో మనం ఉన్నాం. మనకి మనం పెద్ద సంపద కలిగిన వాళ్ళం కాదు, ఈ లోకంలో గొప్ప పేరు కలిగిన వాళ్ళం కాదు, ఈ లోకంలో మనం ధన ధాన్యాలతో మనం వృద్ధి చెందిన వాళ్ళం కాదు, మనం పెద్ద గొప్పవారం కాదు. కానీ ఎలాంటి మనకి పలుకుబడి లేకపోయినా దేవుడు మనల్ని ప్రేమిస్తూ ఉన్నాడు అనే విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. అందుకే ఇక్కడ అంటా ఉన్నాడు, మీరు లెక్కకు తక్కువే కదా.
చూడండి, మన దేవుడు ఎలాంటి వాడంటే మన సంఖ్యను చూసి ప్రేమించేవాడు కాదు. అందుకే ఇంతకుముందు మనం చెప్పుకున్నాం, మన బలగాన్ని చూసి దేవుడు మనల్ని ప్రేమించేవాడు కాదు. చూడండి, మన జీవితంలో ఆయన మనం తక్కువ స్థితిలో ఉన్నప్పుడు మనల్ని ప్రేమించి ఆయన బిడ్డలుగా ఆయన చేసుకుని ఉన్నారు. కాబట్టి మనం దేవుణ్ణి పూజించాలి, ఆయన్ని ఘనపరిచేవారుగా ఈ లోకంలో మనం జీవించాలి అని దేవుని యొక్క వాక్య భాగం మనకి సెలవిస్తూ ఉంది. ఈ లోకంలో మనం జీవించేటప్పుడు ఆయన గొప్ప దేవుడిగా ఉన్నాడు. ఎందుకంటే ఆయన మన యొక్క జీవితాల్లో ఎన్నో గొప్ప కార్యాలు చేస్తూ ఉన్నాడు. అందుకే చూ అందుకే చూడండి, యోబు గ్రంథం యోబు గ్రంథం ముప్పై ఏడో అధ్యాయము యోబు గ్రంథం ముప్పై ఏడో అధ్యాయము ఆరో వచనం. నీవు
భూమి మీద పడుమని
భూమి మీద పడుమని హిమముతోనూ వర్షముతోనూ మహావర్షముతోనూ ఆయన ఆజ్ఞ ఇస్తున్నాడు. చాలు. చూడండి, దేవుడు ఆజ్ఞ ఇస్తే సర్వ సృష్టిలో ఉన్న ప్రతిదీ మాట వింటది. దేవుడు ఏమని ఆజ్ఞిస్తున్నాడు? నీవు భూమి మీద పడమని హిమముతోనూ వర్షముతోనూ మహావర్షముతోనూ ఆయన ఆజ్ఞ ఇస్తున్నాడు. అయితే మనుషులకి ఏం చెప్తా ఉన్నాడు దేవుడు? ఆయన్ని ఆరాధించండి, ఆయన్ని స్తుతించండి అని చెప్పి దేవుడు సెలవిస్తా ఉన్నాడు. మరి దేవుని స్తుతించవలసిన మానవుడు ప్రపంచంలో ఏది నోరు తెరిచి మాట్లాడడు మాట్లాడదు. ప్రపంచంలో ఏది కూడా అంత జ్ఞానం కలిగి లేదు. మనిషి ఒక్కడే జ్ఞానాన్ని కలిగిన వాడు, మనిషి ఒక్కడే ఆలోచన కలిగిన వాడు, మనిషి ఒక్కడే మంచి చెడు వివే వివేకాన్ని కలిగిన వాడుగా ఉన్నాడు. మరి ఇన్ని తెలిసిన మానవుడు మరి దేవుణ్ణి ఎందుకు ఆరాధించడం లేదు? తర్వాత వచనం చదవండి, ఏడో వచనం. మనుషులందరూ ఆయన సృష్టి కార్యములను తెలుసుకున్నట్లు ప్రతి మనిషిని చేతి మీదను ఆయన ముద్ర వేసి ఉన్నాడు. చూడండి, మన బైబిలు జీవ గ్రంథము. బైబిల్లో ఉన్న ప్రతిదీ ఈ లోకంలో జరుగుతున్నదని మనం గుర్తుపెట్టుకోవాలి. చాలామంది అంటారు బైబిల్ అనేది ఒక మత గ్రంథం అనుకుంటారు. కాదు, బైబిల్ అనేది జీవ గ్రంథం. జీవం కలిగిన మాటలు బైబిల్లో ఉన్నాయి. చూడండి, ఈ లోకంలో ఉన్న ప్రతి మనిషికి వేరు వేరు వేలు ముద్రలు ఉంటాయి. ఆ విషయాన్ని ఇక్కడ రాస్తా ఉన్నారు. ఏమని? ప్రతి మనిషిని చేతి మీదను ఆయన ముద్ర వేసి ఉన్నాడు. ప్రతి ఒక్కరికి ఒక ముద్ర వేసాడు ఆయన. ఆ ముద్రలో ఒక మర్మం ఉంది. ఆ మర్మం మనకు తెలియదు. మనం అనుకుంటాం ఏమని, ఆ అంతేలే దేవుడు అంతే వేసాడు అనుకుంటాం. చూడండి, బైబిల్లో ఈ మాట రాయబడతా ఉంది. ఏది? ఈ ఫింగర్ ప్రింట్ అనేది ఒకరికున్నది ఒకరికి ఉండదు అని చెప్పి బైబిల్లో మనకు కనపడతా ఉంది. కొన్ని కోట్ల మంది ఉన్నారు, కానీ ఎవరి చేతి ముద్ర వేరే వాళ్ళ చేతి ముద్రకి సరిరాదు. ఎందుకంటే ఒకటిగా ఉండదు. ఒకవేళ మొహాలు కలిస్తే ఏమో కానీ చేతి ముద్రలు కలవు. ఎందుకంటే బైబిల్ ఇట్లా రాయబడి ఉంది, ప్రతి మనిషిని చేతి మీద ఆయన ముద్ర వేసి ఉన్నాడు. చూడండి, మన దేవుణ్ణి మనం ఎందుకు మనం దేవుణ్ణి ఆరాధించాలి అంటే ఆయన ముద్ర వేసి మనల్ని ప్రేమిస్తూ ఉన్నాడు కాబట్టి మనం దేవుణ్ణి ఆరాధించేవారుగా ఉండాలి. ఆయన ఎంత ప్రేమ కలిగిన వాడు, ఆయన ఆయన మన మీద ఎంత దయగలిగిన వాడు. ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్క రకమైన ముద్ర వేసాడు ఆయన. ఈ నా బిడ్డ, నా కుమారుడు అని చెప్పి ప్రతి ఒక్కరిని స్పెషల్గా చూస్తామన్నాడు ఆయన. ఎట్లా చూస్తున్నాడు అని మనం గమనించినట్లయితే ప్రతి ఒక్కరి చేతిలో ఆయన ఒక ముద్ర వేసుకుని ఆయన భద్రం చేసుకున్నట్లు మనకు కనబ కనబడతా ఉంది. కాబట్టి మనం దేవుణ్ణి ఆరాధించేవారుగా ఉండాలి. చూడండి, మన కంటిలో కూడా ఐరిష్ ఒకళ్ళ ఐరిష్ ఒకళ్ళకి సెట్ అవ్వదు, అందరూ వేరు వేరుగానే ఉంటుంది. ఆయన మన కంటిలో కూడా ఆయన ముద్ర వేసుకుని ఉన్నాడు. చూడండి, ఆయన ఎంత గొప్ప దేవుడిగా ఉన్నాడు. ఎంత గొప్ప దేవుణ్ణి మనం కలిగి ఉన్నాం. మరి మనం ఎందుకు దేవుణ్ణి ఆరాధించలేకపోతా ఉన్నాం? ఆయన బలాతిశయాన్ని బట్టి మనం దేవుణ్ణి ఆరాధించేవారుగా ఉండాలి. దేవుడు మనల్ని బలపరిచేవాడుగా ఉన్నాడు కాబట్టి మనం దేవుణ్ణి ఆరాధించాలి. దేవుడు మనకి సమాధానాన్ని ఇచ్చి ఉన్నాడు కాబట్టి మనం దేవుణ్ణి ఆరాధించేవారుగా ఉండాలి. ఆయన మనల్ని ఆశీర్వదించిన వాడుగా ఉన్నాడు కాబట్టి మనం దేవుణ్ణి ఆరాధించేవారుగా ఉండాలి. ఆయన మనల్ని భద్రపరిచి ఉన్నాడు కాబట్టి మనల్ని మనం దేవుణ్ణి ఆరాధించేవారుగా ఉండాలి. ఆయన మనల్ని ఘనపరిచేవాడుగా ఉన్నాడు కాబట్టి మనం దేవుణ్ణి ఆరాధించేవారుగా ఉండాలి. ఆయన మనల్ని ప్రేమిస్తూ ఉన్నాడు కాబట్టి మనం దేవుణ్ణి ఆరాధించేవారుగా ఉండాలి. ఆయన మన చేతిలో ముద్ర వేసాడు కాబట్టి మనం దేవుణ్ణి ఆరాధించేవారుగా ఉండాలి. చూడండి, మనం దేవుణ్ణి ఆరాధించడానికి ఎన్ని మాటలు ఉన్నాయో దేవుని యొక్క బైబిల్లో ఎన్ని మాటలు ఉన్నాయో మనం దేవుణ్ణి ఆరాధించడానికి. మరి మనం నోరు తెరిచి ఒక రెండు మాటలు, లేదంటే మూడు మాటలు, లేదంటే ఇంకా బాగా అయితే నాలుగు మాటలు పెట్టి మనం దేవుణ్ణి ఆరాధించలేమా? చూడండి, మనం మనం మాట్లాడాలి. మనం మాట్లాడితే, అందుకే మనం ఇంతకుముందు ఆ కీర్తనలో చదివి చదువుకున్నాం, ఆయన మేఘాన్ని వంచుకొని వచ్చే దేవుడిగా ఉన్నాడు. మన ఆరాధన అంత బలమైనది అని తెలియటం కోసం మనం అక్కడ మనం కీర్తనలో మనం చదివి ఉన్నాం. మొదట చదివినప్పుడు మన ఆరాధనలో అంత శక్తి ఉన్నది కాబట్టి మనం దేవుణ్ణి ఆరాధించాలి. కాబట్టి అందరూ తల్ల వంచి ఒకరి తర్వాత ఒకరు ఆరాధిద్దాం. విన్న వాక్యానుసారంగా మనం దేవుణ్ణి ఆరాధించడానికి మనం ప్రయత్నం చేద్దాం. అందరు తల్ల వంచి ఒకరి తర్వాత ఒకరు మనం దేవుణ్ణి ఆరాధన చేద్దాం.